హిరణ్యకశిపుడికి బ్రహ్మగారు ఏ వరాలు ఇచ్చారో ఆ వరాలన్నింటినీ నిలబెడుతూ, ఇంటికి పెద్దవాడు సృష్టికర్త కనుక ఆయన మాట నిజం చేస్తూ, ఆయన ఎన్ని వరాలు ఇచ్చాడో అన్ని వరాలకి మినహాయింపుగా నరసింహస్వామి యొక్క రూపాన్ని స్వీకరించి హిరణ్యకశిపుని యొక్క సంహారం చేసి, అదే సమయంలో అంతటా ఉన్నాడు పరబ్రహ్మము అన్నటువంటి ఆ ప్రహ్లాదుని యొక్క మాటని నిజం చేయడానికి ఈ బ్రహ్మాండమే ఒక నారసింహమై అంతటా నిండి నిబిడీకృతమై స్తంభంలో నుంచి బయటికి వచ్చాడు. ఆ అవతారానికి ఏ ప్రయోజనం సమకూర్చుకోవాలో దానికి అనుగుణమైనటువంటి రూపాన్ని స్వీకరించి క్రిందికి వస్తూ ఉంటాడు. అంతే తప్ప ఆయన యొక్క రూపమే అది అని చెప్పడం మాత్రం సంభవం కాదు. అవతారము అంటే దిగి వచ్చుట అని నేను మీతో మనవి చేశాను. వామనమూర్తిగా వచ్చారు ఒకసారి. వామనమూర్తిగా వచ్చినప్పుడు ఒక బ్రాహ్మణ కుటుంబంలో జన్మించాడు ఆయన. కశ్యప ప్రజాపతికి కుమారుడిగా వచ్చాడు. ఇందులో అనేకమైనటువంటి ధర్మరహస్యములను ఇమర్చుకుని ఉంటుంది అవతారం. చాలా గొప్ప సందేశాన్ని మనకిస్తూ ఉంటుంది. ఒక అవతారం గురించి వినేటప్పుడు అందులో ప్రధానంగా గమనించవలసినటువంటి విషయం ఏది అంటే పరమేశ్వరుని యొక్క కారుణ్యము. దాన్ని ఎప్పుడూ విస్మరించి అవతారాన్ని చదవకూడదు. అసలు భగవంతుడు ఒక అవతారం తీసుకున్నాడు అంటే దానికి ప్రధానమైన కారణం ఏది అంటే ఆయన యొక్క విశేషమైన కారుణ్యము. ఇంకా అసలు మనం దాన్ని కొలిచి చెప్పడానికి వీలు లేనంత కారుణ్యంతో అవతార స్వీకారం చేస్తాడు. వామనమూర్తిగా రావడానికి కారణం కూడా అదే. ఒకానొకప్పుడు దేవతలకి రాక్షసులకి యుద్ధం జరిగింది. దేవతలకి రాక్షసులకి యుద్ధం ఎప్పుడూ జరుగుతూ ఉంటుంది. అప్పుడెప్పుడో జరిగింది అని చెప్పడానికి ఉండదు. సర్గశ్చ మనుసర్గ సర్గశ్చ అనుసర్గశ్చ వంశో మన్వంతరాణి చ వంశానుచరితం చైవ పురాణం పంచలక్షణం. పురాణము ఐదు లక్షణములతో కూడుకుని ఉంటుంది. అది అందులో ప్రధానంగా ఏమిటి అంటే పురాణానికి చరిత్రకి ఒక తేడా ఉంటుంది. అది జాగ్రత్తగా గమనిస్తే తప్ప పురాణము యొక్క ప్రయోజనము ఎప్పుడూ అందదు. చరిత్రకు ఉండేటటువంటిది పురాణానికి ఉండేటటువంటిది ఒక ప్రధాన వ్యత్యాసం. మీరు చూడండి, మీరు భాగవతాదులను కానీ రామాయణం కానీ చదివితే చరిత్ర కదా అనిపిస్తుంది. ఇది జరిగిపోయిన కథే కదా, జరిగిపోయిన కథనే కదా చెప్పారు అనిపిస్తుంది. కానీ కాదు. పురాణమునకు ఒక లక్షణం ఉంటుంది. ఒక జీవుడు బయలుదేరితే జీవుడు ఏ శరీరాన్ని పొందాడు, ఏం చేస్తే ఆ శరీరాన్ని విడిచిపెట్టి ఇంకో శరీరంలోకి వెళ్ళాడు, సంస్కారములు ఎలా అవతల శరీరంలోకి వెళ్ళాయి, మళ్ళీ ఆ సంస్కారాల్ని పోగొట్టుకోవడానికి ఎంత సాధన చేశాడు, చిట్ట చివర పరమేశ్వరుని యందు ఐక్యమవడానికి ఎంత కష్టపడవలసి వచ్చింది అన్నది ఒక జీవుడి యాత్రని చెప్తాయి.
చరిత్ర అలా కాదు. ఒక శరీరానికి ఒక పేరు పెట్టిన తరువాత ఆ పేరు ఉన్న శరీరం పుట్టిన దగ్గర నుంచి మరణించే వరకు చెప్తుంది. శ్రీకృష్ణదేవరాయల వారి చరిత్ర చెప్పండి అన్నారనుకోండి, కృష్ణదేవరాయల వారు ఎప్పుడు పుట్టారో, ఆయనకు ఆ పేరు ఎప్పుడు పెట్టారో, ఆయన యుద్ధాలు ఎన్ని చేశారు, ఎంత సామ్రాజ్యాన్ని సాధించారు, ఎలా పరిపాలన చేశారు, చిట్ట చివరికి శరీరాన్ని ఎలా విడిచిపెట్టారు వరకే చరిత్ర చెప్పగలదు. శరీరం విడిచిపెట్టేసిన తర్వాత శ్రీకృష్ణదేవరాయల వారిలోని జీవుడు ఏమయ్యాడు, చేసిన పాపపుణ్యములకు ఆయన ఉత్తర జన్మలో ఏ శరీరాన్ని స్వీకరించవలసి వచ్చింది, కృష్ణదేవరాయల వారు తరించిపోయారా, కృష్ణదేవరాయల వారు ఇప్పటికీ కూడా ఏదైనా జన్మలో ఉన్నారా అన్న విషయాన్ని చరిత్ర చెప్పదు, చరిత్ర చెప్పలేదు కూడా. ఎందుకంటే ఋషిప్రోక్తములు పురాణములు. ఋషిప్రోక్తమైనటువంటి పురాణం ఒక జీవుని యాత్ర చెప్తుంది.